Ramayampet మండలంలో సర్పంచ్ ఎన్నికల జోష్. సుతార్పల్లిలో నేడు పండగ వాతావరణం. సునీల్ నామినేషన్ తో భారీ జనసంద్రం, డప్పులు నినాదాలతో ఊరంతా ఉత్సాహం. Ramayampet మండలంలో సర్పంచ్ ఎన్నికల హడావిడి రోజు రోజుకు వేడెక్కుతోంది. గత రెండు సంవత్సరాలుగా సర్పంచ్ లేక గ్రామాల్లో అభివృద్ధి మందగించడం ప్రజల్లో అసంతృప్తిని పెంచింది. ఈ నేపథ్యంలో ఎన్నికల ప్రకటన అనంతరం గ్రామాలన్నిటిలో కొత్త ఉత్సాహం వెల్లువిరుస్తోంది. ఎంతో కాలంగా అవకాశాన్ని ఎదురు చూసిన అభ్యర్థులు రంగంలోకి దిగడంతో మండల రాజకీయం మరింత కదలికతో కదలాడుతోంది. మంగళవారం సుతార్పల్లి గ్రామం మొత్తం పండగలా మారింది. సర్పంచ్ అభ్యర్థిగా సునీల్ నామినేషన్ దాఖలు చేసేందుకు మండల పరిషత్ కార్యాలయానికి బయలుదేరిన క్షణం నుంచి గ్రామంలో సందడంతా మిన్నంటింది. సునీల్ ఇంటి నుంచి ఎదుట నుంచే మహిళలు, యువకులు, పెద్దలు భారీ సంఖ్యలో జన సందోహంగా ర్యాలీగా ఊరేగి అతనిని కార్యాలయానికి తీసుకెళ్లారు. డప్పుల మోత, నినాదాలు, హర్షధ్వానాలతో సునత్పల్లి ఒక్కసారిగా జాతర వాతావరణంలోకి మారిపోయింది. ప్రతి వీధుల్లో ఉత్సాహం ఉప్పొంగి కనిపించింది. నామినేషన్ దాఖలు సమయంలో మండల కార్యాలయం పరిసరాలు జన సందోహంతో కిక్కిరిసిపోయాయి. గ్రామాభివృద్ధిపై కొత్త ఆశలు, కొత్త అంచనాలు ప్రజల ముఖాల్లో మెరవడం స్పష్టంగా కనిపించింది. ఈ ఎన్నికలతో Ramayampet మండలం మొత్తం ఉత్సాహంతో రగిలిపోతుంది. రాబోయే రోజులు రాజకీయ వేడిని మరింత పెంచనున్నాయని స్పష్టమవుతుంది. చూస్తూ ఉండండి మీ వీధి నిజం టీవీలో మరిన్ని ప్రత్యేక కథనాలు.
సుతార్పల్లి గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి మద్దూరి సునీల్ గారు ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ మద్దతు తెలిపి ఈ యొక్క అభ్యర్థిని సుతార్పల్లి గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా నిర్ణయించబడింది. కావున ప్రతి ఒక్కరూ బీఆర్ఎస్ చేసినటువంటి అభివృద్ధి పనులు చూసి గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ హామీలు నెరవేర్చిర్రు అది దృష్టిలో తీసుకొని ప్రతి ఒక్క ప్రజలు దాన్ని దృష్టిలో తీసుకొని మరియు ఈ బీఆర్ఎస్ అభ్యర్థికి మంచి మెజార్టీ ఇచ్చి గెలుపొందాల్సిన గెలుపొంద గెలుపొంద ఆశీర్వదించి గెలుపొందాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ అభ్యర్థి ఖచ్చితంగా చదువుకున్న వ్యక్తి, ముందు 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 గ్రామంలో ప్రతి పని చేయగలుగుతాడు కాబట్టి ఇతన్ని చదువుకున్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ఆశీర్వదించి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. బాజీ మెజార్టీతో జై తెలంగాణ.
మద్దూలి సునీల్ మంచి చదువుకున్న వ్యక్తి, ప్రజలలో కూడా ప్రజలందరూ కూడా మమేకం తీసుకుపోయే వ్యక్తి. బీఆర్ఎస్ పార్టీ తరఫున పద్మా దేవేందర్ రెడ్డి గారు, హరీష్ రావు గారు వాళ్ళందరూ కూడా తనను బలపరిచి ఇక్కడికి పంపించిర్రు. మేము ప్రజలకు ఏం చెప్తున్నామంటే, రెండున్నర సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు కూడా ఏ జీపీలకు కానీ ఎటువంటి ఫండ్ ఇవ్వలేదు. గత ప్రభుత్వం ఇచ్చిన ట్రాక్టర్లు కానీ, గత ప్రభుత్వం ఇచ్చిన చెత్త, పొడి చెత్త, తడి చెత్త ట్రాక్టర్లు కానీ అన్నీ కూడా మూలకు పడ్డాయి. ఈరోజు ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. మేమేం కోరుకుంటున్నాం ప్రజలతోనంటే ఇక్కడ నుంచి సమాధానం చెప్పండి. ఈ గ్రామ పంచాయతీ ఈ మూల ఏదైతే ఉందో ఈ మూలల వాళ్ళకొక్కసారి ప్రజలు మాపై వ్యతిరేకం ఉందని చెప్తే ఏదైతే హామీలు ఇచ్చిరో ఆ హామీలను నెరవేరుస్తారు. మా అభ్యర్థిని కనుక గెలిపిస్తే ఏ విషయంలో కూడా ముందుండి ప్రజల కోసం ప్రభుత్వం దగ్గర కొట్లాడి మరి తీసుకొచ్చి ఏ ఫండ్ విషయంలో కానీ తీసుకొస్తారు. మేము చెప్తున్నాం Revanth Reddy గారు, మీరు ఇప్పటివరకు కూడా గ్రామ పంచాయతీలకు కానీ వాళ్ళకు కానీ ఎటువంటిది కూడా ఏమి చేయలేదు. ఈ ఈవెన్ ఆరు హామీలు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఏ హామీ కూడా నెరవేర్చలేదు. మేము పూర్తి స్థాయి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి ఒక్కసారి ఆలోచించండి. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులందరినీ గెలిపించవలసిందిగా ప్రజలకు వేడుకుంటున్నాం. జై తెలంగాణ.